ఓం శక్తి. అలాగే ఎటువంటి విషయాలైనా కూడా అంజనం వేసి చూసి చెప్పగలం. అదేవిధంగా వీడియో కాల్లోనే చూసి మీ యొక్క జాతకం ప్రకారం బలం, జీవితంలో ఏం నడుస్తుందా, ఏం జరగబోయేదా అని చూసి చెప్పి, కొంతమంది తెలవక ఎన్నెన్నో దోషాలు అనేది ఎమ్మడి పడుతుంటాయి. అది తెలవకుండానే వస్తుంటాయి. దానివల్ల వశీకరణ, స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ఎటువంటి వశీకరణ అలాగైనా కూడా చేసి మీకు చేయబడును. అలాగే ఎక్కడెక్కడో జ్యోతిష్యం చూసి నిరాశ చెంది ఉంటే గురువుగారిని ఒకసారి కింద నెంబర్ ఉంటుంది, ఆ నెంబర్కి ఫోన్ చేయండి. ప్రతి ఒక్క పరిష్కారం చేసి చూపుతాను. కొంతమంది దోషాలు అనేది వ్యవసాయం ఫలితాలు, కుటుంబం ఫలితాలు, పెళ్ళాం మొగుల కలహాలు, చదువు, విదేశ ప్రయాణం, వ్యవసాయ ఫలితాలు, ఏ కుటుంబంలో అన్నదమ్ములు ఉన్న కుటుంబంలో ఆస్తి తగాదాలు, ఏ విషయాలైనా కూడా అంజని వేసి చూసి చెప్పబడును. అలాగే కొంతమంది లవ్ ప్రాబ్లం, పెళ్లి చేసుకున్నా కూడా విడిపోయినా, కొంతమందికి లగ్న దోషాలు ఉంటాయి. ఆ లగ్న దోషాలు కూడా చేయబడును. ఈ లగ్న దోషాలు అంటే కొంతమంది లవ్ అయ్యి 90% విడిపోతూనే ఉంటారు. దాన్ని కూడా ఈ లగ్న దోషాల గురించి కూడా నివారణ చేసి వాళ్ళిద్దరికీ కలిపి చేయబడును. అట్లాగే చేతబడులైనా సరే, ఆరోగ్యం, అనారోగ్యం కూడా ఎక్కడికి పోయినా కూడా బాగా కాకోకుండా, హాస్పిటల్కి పోయినా ఎక్కడికి పోయినా బాగా కాకోకుండా ఉన్నా కూడా మీకు నయం చేయబడును. మీకు ఎక్కడెక్కడో చూసినా కూడా నిరాశ చెంది ఉంటే ఒకసారి కాల్ చేయండి గురువుగారికి. ఆ గురువుగారికి కింద నెంబరు ఫోన్ చేస్తే ప్రతి ఒక్క అంజని వేసి మీ వీడియో కాల్లోనే అంజని వేసి చూసి చెప్పగలను. ప్రతి ఒక్క పూజ వశీకరణ, ప్రతి ఒక్క పూజకు కూడా నివారణ చేయబడును.